బోలో గోమా దేవాలయంలో స్వామికి. బోలో గోమాతా కీ. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం
జై శ్రీరామయ్య రామయ్య జై బోలో శ్రీ హనుమయ్య. జై శ్రీరామయ్య.
నార్మల్ ఉన్నాయి, నార్మల్. ఎన్ని తాంబేలు ఉన్నాయో చూడండి. ఇక్కడ శ్రీ కర్మన్ఘాట్ ఆంజనేయ స్వామి దేవాలయంలో ఒక 30-40 తాంబేలు ఉన్నాయి ఈ కోనేరులో. చాలా అద్భుతంగా ఉంది. మధ్యలో శ్రీ ఆంజనేయ స్వామి కూడా దర్శనమిస్తున్నారు. ఓం నమః శివాయ. హర హర మహాదేవ్. జై శ్రీరామ్. శ్రీ ఆంజనేయ స్వామి की జై.
की జై. జై బోలో వీరాంజనేయ స్వామి की జై. శ్రీరామదూత శిరసా నమామి. రక్ష మాం పాహి మాం శరణాగతి.
పిండు హనుమయ్య, హనుమయ్య వీర హనుమయ్య. రామ్ సియా రామ్, సియా రామ్ జయ జయ రామ్. రామ్ సియా రామ్, సియా రామ్ జయ జయ రామ్. రామ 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 శ్రీరామ రామ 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 శ్రీరామ రామ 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 శ్రీరామ రామ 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 శ్రీరామ. అరే సీతమ్మ తల్లికి చీరసార పెట్టిండు, చీరసార పెట్టిండు బోనం రాకేష్. అరే రామయ్య తండ్రికి పట్టు పంచగట్టిండు, పట్టు పంచగట్టిండు బోనం రాకేష్ అన్న. హనుమయ్య స్వామికి కాషాయం కట్టిండు, కాషాయం కట్టిండు బోనం రాకేష్ అన్న. లక్ష్మయ్య స్వామికి రవ్వల దండేసిండు, రవ్వల దండేసిండు బోనం రాకేష్ అన్న. అరే రంజుగ రామయ్య పెళ్లిలో అరే రత్నంలా మెరుస్తున్నడే, ఏ ముత్యాల తలంబ్రాలనే అగో మురిపంగా పోస్తున్నడే. బోనం రాకేష్ అన్న. అరే బాణం పట్టిండు రామయ్య, రామయ్య రఘురామయ్య. అరే గదనే తిప్పిండు హనుమయ్య. జై శ్రీరామ్. జై హనుమాన్. జై శ్రీరామయ్య రామయ్య జై బోలో శ్రీ హనుమయ్య. జై శ్రీరామయ్య రామయ్య జై బోలో శ్రీ హనుమయ్య.
అరే దేశభక్తి నింపుకున్న భరతమాత బిడ్డరా,
భరతమాత బిడ్డరా బోనం రాకేష్ అన్న.
త్రివర్ణ పతాకాన్ని గుండె కద్దుకుండు చూడరా,
అద్దుకుంటూ చూడరా బోనం రాకేష్ అన్న.
అరే ఛత్రపతి శివాజీకి వీరాభిమానిరా,
వీరాభిమానిరా బోనం రాకేష్ అన్న.
శివాజీ ఖడ్గంలా నికాసైన మనిషిరా,
నికాసైన మనిషిరా బోనం రాకేష్ అన్న.
హిందూ ధర్మం అంటే ప్రాణమిస్తడే, నిత్యం దైవ చింతలోనే ఉంటడే.
ఇవాళ నుంచి ఒక గుడి బంద్ అయ్యేదాకా ఉంటారు.
సీతారామయ్యల లగ్గం చూడగా భద్రాచలం రాకేష్ అన్న వెళ్ళి వస్తడే.
బడికి కూడా మస్తు మంది పోతారు.
బోనం
రాకేష్ అన్న.
రేపు వేరే స్వాములు ఉన్నారు తెలిసిన వాళ్ళు.
బాణం బట్టిండు రామయ్య,
రామయ్య రఘురామయ్య.
అరే గదనే దిప్పిండు హనుమయ్య.
రామ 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 శ్రీరామ రామ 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 శ్రీరామ రామ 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 శ్రీరామ రామ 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 శ్రీరామ.
అరే హనుమాను జయంతొస్తే ఆగమన్నా గడురా,
ఆగమన్నా గడురా బోనం రాకేష్ అన్న.
జై బజరంగి అని జెండబట్టి గదులునురా,
జెండబట్టి గదులునురా బోనం రాకేష్ అన్న.
అన్న పానీయాలు అంజన్న భక్తులకందిస్తడురా.
భక్తులకందిస్తడురా బోనం రాకేష్ అన్న.
అరే రామయ్య రథయాత్రలో రంజుగా పాల్గొంటాడురా,
రంజుగా పాల్గొంటాడురా బోనం రాకేష్ అన్న.
అన్ని పండుగలు మస్తు చేస్తాడే, అందరి అభిమానం చోరగొంటడే. అభిమానులే తన బలగమంటడే, ఎప్పుడు భక్తజనుల మధ్యలుంటడే. బోనం
రాకేష్ అన్న.
అరే బాణం బట్టిండు రామయ్య,
రామయ్య రఘురామయ్య.
అరే గదని దిప్పిండు హనుమయ్య.
హనుమయ్య వీర హనుమయ్య.
అగో బోనం ఎత్తిండు రాకేశన్న, రమయ్య లగ్గంలో అన్నదే రాట పాట. బోనం
రాకేష్ అన్న.
అరే బాణం బట్టిండు రామయ్య,
రామయ్య రఘురామయ్య.
అరే గదనే దిప్పిండు హనుమయ్య.
హనుమయ్య వీర హనుమయ్య. రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్. రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్. రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్. రామ్.
సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్.
స్వామి, కిలో కలాకండ్ పెడతారు వస్తప్పుడు.